హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఓ 2 బిహెచ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 40 ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండి. ఇది మనకి స్టెప్స్, లిఫ్ట్ మిడిల్లో ఉంటాయండి కారిడార్లో. స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి ఇది. చుట్టూతా సొందొస్తుంది. తూర్పు ఉత్తరం గుమ్మాలు ఉన్నాయండి దీనికి. అంతా చూడొచ్చు, ఇదంతా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. చుట్టూతా సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీ అండి. బయట 40 ఫీట్ రోడ్డు, సర్వీస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. చూడొచ్చు మీరు ఫ్లాట్. ఇదంతా హాల్ ఏరియా అండి. మార్బుల్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేశారండి. సన్గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు. దీనికి లిఫ్ట్, కార్ పార్కింగ్ ఉందండి. ప్రతి నెల 12,000 రెంట్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. కబోర్డ్స్ చూడొచ్చు, కింద నుంచి పై వరకు చేశారండి. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. విజయవాడ రామకృష్ణాపురం ఏరియాలో ఉందండి. 45 లాక్స్ చెప్తున్నారు. బ్యాంక్ లోన్ వస్తుంది. 3 ఇయర్స్ ఓల్డ్ అండి. మంచి ప్రైమ్ లొకేషను. ఈ లొకేషన్ నుండి సత్యనారాయణపురం, ముత్యాలంపాడు, బుడమేరు వంతెన, అయోధ్య నగరు, కేదరాస్పేట, అజిత్ సింగ్ నగరు, మధురా నగరు ఈ లొకేషన్లన్నీ దగ్గరగా ఉంటాయండి. చూడొచ్చు. కేవలం 45 లక్షలు మాత్రమేనండి. ప్రతి నెల 12,000 అద్దెలు వస్తుంది. విజయవాడ రామకృష్ణాపురం ఏరియాలో ఉందండి. ఇదంతా బాల్కనీ అండి. ఇది బయట మీకు రోడ్ చూపిస్తున్నాను చూడండి. బయట సపరేట్ బాత్రూమ్ ఇచ్చారండి, కామన్ బాత్రూమ్. ఈ ప్లాట్ విజిట్ చేయాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం.